నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిజామాబాద్ జిల్లా బోధన్లో ఘనంగా పత్రిజీ మహోత్తరణ వేడుకలు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలోని డాక్టర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లా కామిరెడ్డిపల్లి గ్రామంలోని నాగలకట్ట వద్ద శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలోని కస్తూరిబా స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ. మన్యం జిల్లా సంతోష్పురంలోని శ్రీ పద్మావతి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఘనంగా మూడవ స్థాపన దివాస్ కార్యక్రమం. పాత గుంటూరులోని గంగాదేవి దేవస్థానంలో ఘనంగా ప్రారంభమైన 41 రోజుల ధ్యాన శిక్షణ తరగతులు. ఏలూరు జిల్లా రావిచర్ల గ్రామంలోని తపస్థలి శక్తి మహాముని పిరమిడ్ ధ్యాన మందిరంలో ఘనంగా సప్తమ వార్షికోత్సవం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్య ధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన బోధన సజ్జన సాంగత్యం. ఇక వివరాల్లోకి వెళ్తే, పత్రిజీ జన్మస్థల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా బోధన్లో పత్రిజీ మహోత్తరణ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నెల 7న ప్రారంభమైన ఈ కార్యక్రమం 9వ తేదీ వరకు కొనసాగనుంది. పత్రిజీ మహోత్తరణ వేడుకల్లో రెండవ రోజు PMC trust vice chairman Brahmarshi Jakka Raghavarao, PMC managing director Anand, PMC director Anand Prasad, PMC ట్రస్టీలు సూరంపల్లి హనుమంతరావు, ధ్యాన గద్దర్ భూపతిరాజు, దుర్గావాణి మాధవిలు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం అతిథులను, సీనియర్ పిరమిడ్ మాస్టర్లను ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
త్రేతాయుగం వచ్చేసరికి ఒక పాదం పోయింది. రాముల వారు జన్మ తీసుకున్నారు. మానవుడిగా జన్మ తీసుకున్నప్పుడు ఎటువంటి నైతిక విలువలు పాటించాలి, అందరినీ ఎంత సమంగా చూడగలిగి ఉండాలి, తల్లిదండ్రుల దగ్గర ఎలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, పరిపాలన అంటే సుపరిపాలన ఏ విధంగా అందించాలి, ఇవన్నీ చెప్పడానికి త్రేతాయుగంలో రాముల వారు జన్మ తీసుకున్నారు. తర్వాత ఏమైంది, అయినప్పటికీ కూడా ఒక పాదం పోయింది. ద్వాపరయుగం వచ్చేసరికి రెండు పాదాలు అయిపోయాయి. తర్వాత కృష్ణావతారం కృష్ణుడు వచ్చాడు. ఆనాడు చెప్పాడు ఎలా ఉండాలి జీవితం. జీవితం అంటే వైరాగ్యం కాదు, ప్రతి వ్యక్తి తన స్వధర్మం ఏంటో తెలుసుకోవాలి, ఆ ధర్మాన్ని నిర్వర్తించడంలో ముందు అడుగు వేయాలని చెప్పి అన్నప్పుడు అర్జునుడు నిర్వీర్యమైపోయినటువంటి అర్జునుడికి గీతా సందేశం ఇస్తూ తన స్వధర్మం ఏమిటని తెలియజేసినటువంటి మహానుభావుడు ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ అవతారం అదంతా కూడా.
Srinivasa spiritual science academy Dwaraka Tirumala ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో గల డాక్టర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాధా జోష్లా పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో మానసిక ప్రశాంతత, ఏకాగ్రతలు ఏర్పడతాయని తెలిపారు. విద్యార్థులు అందరి పట్ల ప్రేమ భావంతో ఉండాలన్నారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ రమ్య భర్త శ్రీనివాస్ విద్యార్థినులకు కళ్ళ పరీక్షలు నిర్వహింపజేసి అవసరమైన వారికి ఉచితంగా కళ్లద్దాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో 300 మంది వరకు బాలికలు పాల్గొన్నారు. Shri Govinda pyramid valley spiritual trust ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా దామరకుప్పం సమీపంలోని గోవిందపురంలో శ్రీ గోవింద పిరమిడ్ ధ్యాన బ్రహ్మోత్సవాలు రెండు అత్యంత విజయవంతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో 6వ రోజు ముఖ్య అతిథులుగా హిమాలయ యోగి శ్రీ శ్రీ సంత్ సదానందగిరి మహారాజ్, పిఎస్ఎస్ఎం గుంటూరు జిల్లా అధ్యక్షులు ధ్యానరత్న వెలగపూడి లక్ష్మణరావు, గోవింద పిరమిడ్ వ్యాలీ ధ్యాన బృందావన గౌరవ్ అధ్యక్షులు జయసింహారెడ్డి, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు అన్నపూర్ణాదేవిలు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. హిమాలయ యోగి శ్రీ శ్రీ సంత్ సదానందగిరి మహారాజ్ మాట్లాడుతూ బ్రహ్మర్షి పత్రీజీ భౌతికంగా లేకపోయినా ఆయన స్థాపించిన పిఎస్ఎస్ఎం గ్రామ గ్రామాన విస్తృతంగా దూసుకువెళ్తుందని, అందుకు నిదర్శనమే శ్రీ గోవింద పిరమిడ్ ధ్యాన బృందావనమని తెలిపారు. పిఎస్ఎస్ఎం గుంటూరు జిల్లా అధ్యక్షులు ధ్యానరత్న వెలగపూడి లక్ష్మణరావు తన ధ్యాన అనుభవాలను తెలియజేశారు. శ్రీ గోవింద పిరమిడ్ వ్యాలీ ధ్యాన బృందావనం సంస్థాపక అధ్యక్షులు భాస్కరానంద మాస్టర్ నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ధ్యానంలో ఎంతోమంది మాస్టర్స్తో మాట్లాడేవాడిని. ఉదాహరణకు ఒక చిన్న విషయం చెప్తున్నాను. ఎంతోమంది ధ్యాన స్థితిలో మాట్లాడుతూ ఉండటం మూలంగా ఒకసారి ఒక మాతాజీ 65 సంవత్సరాలు ఆవిడ ఆహారం లేకుండా తపస్సు చేస్తూ ఉండేది. ఆవిడ దగ్గర మరి ఆవిడతో ఎందుకు మాట్లాడలేకూడదు అనుకుని ఆవిడతో మాట్లాడుతూ ఉంటే, ఒకసారి ఈవిడతో ఎందుకు మాట్లాడలేదు అంటే నా కారు డ్రైవర్కి ఇచ్చేసి ఇలా పట్టుకుని ఆవిడని లోపలికి పంపిస్తే ఎనర్జీ తట్టుకోలేకపోతే ఆవిడ్ని అతన్ని చేసి, మాతాజీ కొన్ని ఆధ్యాత్మిక సందేహాలు ఉన్నాయి, ఏది చెప్పండి అని అంటే.
పిరమిడ్ మాస్టర్లు రామ్తాడ్ జ్ఞానేశ్వర్, రుద్రంపేట శ్రీనివాసులు ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం రూరల్ కామిరెడ్డిపల్లి గ్రామంలోని నాగలకట్ట వద్ద శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహ కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో రెండవ రోజు senior pyramid master DT Venkatesh ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు.
భగవద్గీత సాంఖ్యయోగంలోని శ్లోకాల ద్వారా, కథల ద్వారా విశేషమైన భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నాకు ఈ సందర్భంలో ఏమి చేస్తే నాకు శ్రేయస్సు కలుగుతుంది? శ్రేయస్సు అంటే ముక్తి, బాగా గుర్తుపెట్టుకోండి. మరి ఆ పదం అర్జునుడు తెలిసి వాడాడా, తెలియక వాడాడా? ఆ పదము అర్జునుడితో ఆ కృష్ణుడు అడిగేట్టుగా ఈయనే అనుగ్రహించి అడిగేట్టుగా చేసి దాన్ని అడిగించుకున్నాడా అనేటువంటిది అర్థం కాలేదు. కానీ ఆ పదం అనేటువంటిది వాడినాడు మేడం. అందుకనే ఎప్పుడైతే ధనుర్బాణాలు పడవేసి ఈ విధంగా సంపూర్ణ శరణాగతుడయ్యి నాకు శ్రేయస్సు కావాలి.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మ జ్ఞాన బోధన సజ్జన సాంగత్యం ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం, ఆధ్యాత్మికతకు సంబంధించి పలు అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ఆత్మజ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వాళ్ళు పెట్టి పెట్టకపోతే ఏమనుకుంటారో ఎవరేమనుకుంటారో, నా గుణాన్ని నేను ఇడిచిపెట్టలేను కానీ అనుకునే వాళ్ళు అనుకుంటారనే ఉద్దేశం మనలోకి వస్తుంది. ఏదైనా పట్టింపుకైనా వాళ్ళు పెడతానారని చెప్పి నేను పెట్టేకి మొదలు పెడితే ఏదో నాడు పట్టింపుకైనా పెడితే మళ్ళా నాడు ఒకరితో ఇష్టంగా పెట్టేకి మనకు మార్గం దొరికినట్టే. ఇప్పుడు మహానుభావులు ఎవరైనా పెడతానారంటే వాళ్ళకి ముందు ఫస్ట్ ముక్కోవాలి. ఎవరికి ముక్కుంటే తండ్రి నాకు ఆ బుద్ధిని అనుకుంటే మనకు కూడా భగవంతుడు ఆ బుద్ధిని ఇస్తాడు. వాళ్ళు పెట్టకూడదు అనుకున్నాం అనుకో, అదే నరసింహ శతకంలో చెప్పేది. వాడు పెట్టకోకుండా మానలేదంటే వాడు పెట్టేవాళ్ళని వారసాడంట. పెట్టేవాళ్ళు చూసి వారన్నాడు వారన్నాడు, వానికి ఇంకా బుద్ధి వచ్చి ఆ మహానుభావుడికి ఎంత బుద్ధి పుట్టి భగవంతునికి స్మరణ చేసుకుంటే రేపు నెక్స్ట్ పెట్టేకైనా మన గుణం మారుతుంది. ర్యాంక్ రూట్లో నడుస్తాను కాబట్టి ర్యాంకే కనపడుతుంది మనకి.
మన్యం జిల్లా సంతోష్పురంలోని శ్రీ పద్మావతి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో మూడవ స్థాపన దివాస్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామకృష్ణ జగదీష్లు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం, ఆత్మ, పరమాత్మ గురించి తెలియజేసి ధ్యానులకు మంచి జ్ఞానాన్ని పంచారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అనే పుస్తకాన్ని అందరికీ ఉచితంగా పంపిణీ చేశారు.
ఆయన ఒక్కడే ఉన్నాడు. ఎవరొకరు మీకు ఎవరు ఇష్టమే చాలు, మీకు ఎవరు ఇష్టమైతే ఉందా? ఆది పరాశక్తి ఉంది, ఉందా? ఆది పరాశక్తి మనిషి కాదు, విశ్వ చైతన్యం. ఆ చైతన్యం నుంచి మనందరం వచ్చాం. సమస్త జీవరాశి ఇవే ఏమీ లేదు, మొత్తం అంతా ఈ సృష్టి అంతటికి వారన అయినే మనయ్యా. మనకేమున్నాయి ఇక్కడ? అయ్యా మన పట్టుకెళ్ళడం కూడా ఏం లేవు. ఉన్నాయా ఏమైనా? అన్నీ వదిలేసి వెళ్ళిపోవాలి. ఏం పట్టుకెళ్తాం ఇప్పుడు? పంచింది తిన్న జీర్ణం అయిపోద్ది కదా, పంచింది రోజు సాయంత్రం అకౌంట్ అయిపోద్ది. అక్కడ ఎక్కడ పైన ఉంది, పైన సినిమా ఉంది, ఉందా లేదా? చిత్రగుప్త చిట్టా ఉంది కదా, ఎక్కడ ఉన్న చిత్రగుప్తుడు చెప్పండి?
మనలోనే.
అక్కడ కాదు, జనం అక్కడ చూపిస్తున్నా, అక్కడ కాదు, ఇక్కడే ఉన్నాడు. ఈ సినిమా కూడా ఇక్కడే ఉంది. అయ్యా మొత్తం ఫ్యాక్టరీ అంతా మన లోనే ఉంది, ఫ్యాక్టరీ బయట ఎక్కడే లేదు, గుర్తుపెట్టుకోండి. బయట ఎక్కడ? ఎందుకంటే ప్రతి దానికి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం అంటే ఆ ప్లేస్లో శివుడు ఎక్కడ ఉంటే అక్కడ ఎందుకు వెళ్తున్నాం అంటే ఆ ఎనర్జీ ఉంటుంది కాబట్టి మనకు ఉపయోగపడుతుంది. అక్కడికి వెళ్ళి ధ్యానం చేసాం అనుకోండి, పూజ చేసినా ధ్యానం చేసినా మంత్రాలు చేసినా ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు నేను కేదార్ వెళ్ళాను, సమస్త వెళ్ళి వస్తాను ఇండియా అంతా. ఇండియా అంతా ఎక్కడ గంట గంట ధ్యానం ఎక్కువ చేయలేదు నేను, ఎక్కడ కూడా చేయడం లేదు. ఎందుకని? నేను ఆచరణలో ఉన్నాను కాబట్టి ఏం చేయక్కర్లేదు మిత్రులారా. ఆచరణ లేకపోతే అన్నీ చేయాలి, ఆచరణ లేకపోతే ఆచరించామనుకోండి లాభం స్టార్ట్ అవుతుంది రావడం.
పాత గుంటూరులోని గంగాదేవి దేవస్థానంలో 41 రోజుల ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా ప్రారంభించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ హిమాలయ యోగి కట్టా కళాధర్ రెడ్డి పాల్గొని ధ్యాన శిక్షణ తరగతులు ప్రారంభించి ధ్యాన సందేశం ఇచ్చారు. ధ్యాన సాధనతో మనసు అంతర్ముఖమవుతుందని తెలిపారు. ధ్యాన సాధనతో మనిషిలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయని తెలియజేశారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. పిరమిడ్ క్రియాయోగా మాస్టర్ రామకృష్ణ చెన్నం శెట్టి నిర్వహణలో ఈ కార్యక్రమం ఘనంగా జరుగుతోంది.
మనస్సు బహిర్ముఖమైనటువంటి మనస్సు అంతర్ముఖమవుతుంది అన్నది అప్పుడు అర్థమైంది. మీరు నమ్ముతారో లేదో, అప్పటికి కూడా కొన్ని విజన్స్ వచ్చేటి, హాస్టల్ ట్రావెలింగ్ కూడా జరిగింది. ఆనాపానసతి ధ్యానం చేయకముందు కూడా హాస్టల్ ట్రావెలింగ్ జరిగింది. ధ్యానానికి హాస్టల్ ట్రావెలింగ్కి ఎలాంటి సంబంధం లేదు. థర్డ్ I యాక్టివేషన్కు ధ్యానానికి కూడా ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే నేను ఆనాపానసతి ధ్యానం చేయకముందు కూడా నాకు థర్డ్ I activate అయింది. ఆనాపానసతి ధ్యానం చేయకముందు కూడా హాస్టల్ ట్రావెలింగ్ అయింది. అనేక మంది గురువులు, మా ఋషులు, మునులు కూడా కల్పించేవారు. కానీ ఆనాపానసతి ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు అర్థమైన అనుభవం ఏంటి అంటే, హాస్టల్ ట్రావెలింగ్ కంటే థర్డ్ I activation అయిన దానికంటే, ఎవరెవరు మహాత్ములు మాస్టర్లు కనిపించిన దానికంటే నేను ఎంతవరకు మారాను అన్నది ముఖ్యం.
ఏలూరు జిల్లా నూజివీడు మండలం రావిచర్ల గ్రామంలోని తపస్థలి శక్తి మహాముని పిరమిడ్ ధ్యాన మందిరంలో సప్తమ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. సంగీతనాద ధ్యానంతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ఆత్మజ్ఞాన సందేశాలు ఇచ్చి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని పంచారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
ఏ ఆర్గనైజేషన్కి లేదండి మనకున్న స్వేచ్ఛ. మనమే ఆగిపోతున్నాం ఏదో ఒక పేరు మీద, రామ్తనో సేత్తో ఏదో ఒక పేరు మీద. నేను అంటుంది అవన్నీ తెలుసుకోండి, దాన్ని దాటింది బోల అనంతం ఉన్న అనంతం కోసం వెళ్ళండి. నేను ఏది మానమంటలా, అవన్నీ ఉన్నాయి ధ్యానంలో, అన్నీ ఉన్నాయి, కానీ నువ్వు అనంతానికి వెళ్ళొచ్చు. అదే నాకు 2012 నుంచి 2009 నుంచి 2019 వరకు ఒక పని, 2019 నుంచి 2020 వరకు ఒక పని, 2020 మే 21 నుంచి ఇంకొక పని, 2025లో మార్చి నుంచి ఇంకో పని. ఇప్పుడు మార్చి అప్పు చెప్పిన పనికి ఉద్యోగాన్ని వదిలేశాను. నేను ఎందుకు చెప్తున్నా అంటే మనిషికి 2 లక్షలు ఎక్కువ కదండి నెల నెల.
పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలోని కస్తూరిబా స్కూల్ తిరుమలాపురం మండలం ఆఫీసులో ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా జరిగాయి. ఈ సందర్భంగా పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు కృష్ణ, హరీష్, గంగాధర్, జయశ్రీ, సత్యనారాయణ, వెంకన్న తదితరులు పాల్గొన్నారు. ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు వెంకట్రెడ్డి, నాగేంద్రమ్మ దంపతులు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాతలు వెంకట్రెడ్డి, నాగేంద్రమ్మ దంపతులను స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు ఘనంగా సన్మానించారు.
ఆనందాల ఆశ్చర్యాలను ఓర్లాడింది. ఋషి యోగ మహిమకు రాజు విస్మయము చెందాడు.
ఆశ్చర్యపోయినాడు, ఏందబ్బా ఇది, అందరితోనూ జీవిస్తున్నాడంటే ఒకటే రకంగా ఎట్లా అని ఆశ్చర్యపోయినాడు, విస్మయం చెందినాడు. పిమ్మట ఋషిని దర్శించి ఆయనతో వినమ్రంగా ఇలా అన్నాడు, మహర్షి, మిమ్మల్ని మొదట్లో తేలికగా అంచనా వేయటం జరిగింది, ఇప్పుడు సత్యం బోధపడింది, మీ తపోమహిమను తెలుసుకోగలిగాను. ముందు అదే ముసలివానికి ఎట్లా ఇచ్చారబ్బా అని అనుకున్నాడు, ఆలోచన చేసినాడు కదా, అదే అన్నాడు అన్నమాట. మీ మహిమ తెల్లేదు నాకు, ఇప్పుడు ఆశ్చర్యమవుతుంది నాకు అని. తర్వాత మాంధాత అల్లుడైన సౌభరి గృహంలో కొన్నాళ్ళు గడిపి రాజధానికి తిరిగి వెళ్ళిపోయాడు. నెలలు సంవత్సరాలు గిర్రున దొల్లిపోయాయి. సౌభరికి భార్యల ద్వారా సంతానం కలిగింది. వాళ్ళను చూసుకుంటూ సౌభరి తనలో ఇలా అనుకోసాగాడు, ఆహా, వీళ్ళందరూ నా పిల్లలు, వీళ్ళ ముద్దు పలుకులు తేనె కంటే మధురంగా ఉన్నాయి, వీళ్ళ బోసి నవ్వులు మల్లెల కన్నా మనోహరంగా ఉన్నాయి, వీళ్ళు దోగాడుతుంటే చూడటానికి నేత్రానందంగా ఉన్నది.
అనంతపురం జిల్లా రామ్తాడు మండలం జి కొత్తపల్లి గ్రామంలోని సీతారాముల దేవాలయంలో ప్రతిరోజు ధ్యాన జ్ఞాన కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా విచ్చేసిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాజేష్ ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం చేస్తే మనలో ఆనందం, ప్రశాంతత ఏర్పడుతుందని తెలిపారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమాన్ని పిరమిడ్ మాస్టర్లు రుద్రంపేట శ్రీనివాసులు, గోవిందరెడ్డిలు నిర్వహించారు.
బరువుగా ఉంటాం. ధ్యానం అయినాక చెప్పండి అమ్మా, ధ్యానం అయినాక తేలిక అవుతుంది. ధ్యానం అయినాక తేలిక అవుతుంది. నేను స్కూల్లో చేపిస్తా, కనీసం 10 నిమిషాలనే 5 నిమిషాలనే చేపిస్తా. ధ్యానం అయినాక తేలిక అయిపోతుంది. ఆ తేలికతనం అట్లే పెంచుకుంటూ పోతే ఆనందం పెరుగుతుంది. తేలికతనాన్ని ధ్యానం ద్వారా పెంచుకుంటాము. ఆ తేలికతనం ఎట్లొచ్చింది?
అనంతపురం పట్టణం విజయనగర కాలనీలో గల అగస్త్య పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మల్లికార్జున పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. కార్తీక పౌర్ణమి విశిష్టత, చక్ర వ్యవస్థ, సృష్టికర్త రహస్యాల గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ప్రభాకర్, రుద్రంపేట శ్రీనివాసులు, సూర్యనారాయణ, విజయలక్ష్మీదేవి, పాండురంగయ్య, విజయ్ కుమార్ 150 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
తమోగుణ జన్మలు, రజోగుణ జన్మల తర్వాత మనకి బుద్ధి వికాసం, సత్వగుణ జన్మలలోనే మనకు బుద్ధి వికాసం అనేది మొదలవుతుంది. అంతవరకు మాస్టర్స్ మనకు తమోగుణ జన్మలు, రజోగుణ జన్మలలో మనకి ఏం నడుస్తుంది? ఈ జన్మలో ఏం నడుస్తుంది మనకు? మనసు పరాకాష్ట.
మనకి అపరిమితంగా మనస్సు యొక్క జన్మలు పూర్తి అవుతాయి. ఎలా అంటే చెప్తాను. కానా పీనా సోనా. తమగుణ జన్మలు ఏం చేస్తాడు? తింటాడు, పడుకుంటాడు. కానా పీనా సోనా, తింటాడు, తాగుతాడు, పడుకుంటాడు. తింటాడు, తాగుతాడు, పడుకుంటాడు, పని చేయడు. కానా పీనా సోనా. అట్లా 25%, 84 లక్షల జీవరాశులు 50% పూర్తి అయిపోయింది మనిషి యొక్క అనుభవాలు. ఇంకా 50% మనిషి యొక్క అనుభవాలు పూర్తి అవ్వాలి కదా. 50 నుంచి 75% మనసు యొక్క అనుభవాలు తమగుణ జన్మలు పూర్తవుతాయి.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Janardhan Rao పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను చక్కగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 80 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఏమాత్రం దాచుకోకుండా భర్త కూడా ఆయమని ఏమనలే, నా గురించి చెప్తావు రోగాల మీద కొట్టినావు అంతమందికి అని ఏమలే. నిజమే సార్, నేను అజ్ఞానంలో ఉండి ఆ విధంగా కొట్టినాను, కానీ ఇప్పుడు నాకు జ్ఞానం వచ్చింది, నా భార్య ఏది చెప్తే నేను అదే చేస్తా, అదే కరెక్ట్ అని ఆ విధంగా ఆ యొక్క భార్య భర్తలు చెప్తా అంటే మాకు ఆనందమైంది. ఎంత చక్కగా ఆ విధంగా అందరూ మారాలి. ప్రతి ఒక్కరు మారినట్టయితే అందరి జీవితాలు ఆనందంగా ఉంటాయి, సంతోషంగా ఉంటాయి. మనం అందరం కూడా, మనకు డబ్బు శాశ్వతం కాదు. మనకు ఇండ్లు, పొలాలు, చిలకలు, భూములు, తోటలు ఇవన్నీ శాశ్వతం కాదు. ఎప్పుడైనా వదిలిపెట్టిపోయేదే. మనం ఎంత సంపాదించి ఇక్కడ వేసి ఉత్త చేతులు పోయేదే. అలెగ్జాండర్ రాజు భారతదేశం మీద కన్నుబడి దీన్ని ఓడించాలని వచ్చినాంట. వచ్చి ఓడిస్తామని సైనికులందరినీ చంపేస్తున్నాడు. పురుషోత్తముడు మన భారతదేశాన్ని అప్పుడు పాలిస్తున్నాడు. అప్పుడు పురుషోత్తముని భార్య పోయి అలెగ్జాండర్కు రాఖీ కట్టిందంట.
శాకాహార జగత్తులో భాగంగా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో హైదరాబాద్లో వనస్థలీపురంలో నవంబర్ 9న మెగా శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నారు. Vanasthalipuram HUDA Sainagar road number 14 flat number 107లో గల మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన శిక్షణా కేంద్రం వద్ద నుంచి మెగా శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటలకు మొదలు కానుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
అందరికీ నమస్కారం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి ఆశీస్సులతో శాకాహార జగత్తులో భాగంగా మరి 2025 జనవరి నుంచి ప్రతి ఆదివారం శాకాహార ర్యాలీ నిర్వహించుకుంటున్నాం భాగ్యనగరంలో. మరి అందులో భాగంగానే మరి 9వ తారీఖు నవంబర్ 9వ తారీఖు వనస్థలిపురం నందు మెగా శాకాహార ర్యాలీ నిర్వహించుకోబోతున్నాం. మరి ఈ కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. 9వ తారీఖు నవంబర్ 9 ఉదయం 10 గంటలకి వనస్థలిపురం. చలో వనస్థలిపురం, చలో వనస్థలిపురం, చలో వనస్థలిపురం.
చలో వనస్థలిపురం, చలో వనస్థలిపురం, చలో వనస్థలిపురం.
కృష్ణా జిల్లా పోరంకిలోని పద్మనాభపురం కాలనీలో ధన్వంతరి పిరమిడ్ ప్రారంభోత్సవం మహాకరుణ అహింస శాకాహార ర్యాలీ నవంబర్ 9న నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఉదయం 9 గంటలకు మహాకరుణ అహింస శాకాహార ర్యాలీ జరగనుంది. ఈ కార్యక్రమంలో అతిథులుగా బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, ధ్యానరత్న Velagapudi Lakshmanarao, national pyramid vegetarian all India president Valluri Sivanagakrishna, PSSM Krishna జిల్లా అధ్యక్షులు రాజ్కుమారి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎస్ఎస్ఎం పశ్చిమ గోదావరి జిల్లా ఆధ్వర్యంలో తణుకులోని కాంతిధర్మ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో నవంబర్ 8, 9, 10వ తేదీల్లో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అవతరణ దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. నవంబర్ 9వ తేదీన మెగా శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. పిఎస్ఎస్ఎం పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు రుద్రరాజు పెద్దివర్మ ర్యాలీని ప్రారంభించనున్నారు. ఈ 3 రోజుల కార్యక్రమంలో ఉదయం, సాయంత్రం సంగీతనాద ధ్యానం నిర్వహించబడును. ధ్యానులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్న భోజనం, వసతి సదుపాయం కల్పించినట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. నిజాలాపూర్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో నిజాలాపూర్ గ్రామంలో గల పిరమిడ్ వద్ద శ్రీ బలభీమ సేనా పిరమిడ్ ధ్యాన కేంద్రం 16వ వార్షికోత్సవం నవంబర్ 9న నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఉదయం 6 గంటల నుంచి అఖండ ధ్యానం, సాయంత్రం 6 గంటల నుంచి ధ్యాన సంబరాలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆహ్వానించారు పిరమిడ్ మాస్టర్ గాజుబండ కేశవులు.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.